శుక్రవారపు పొద్దు సిరిని విడవద్దు, దివ్వెనూదగవద్దు, బువ్వ నెట్టొద్దు, తోబుట్టువుల మనసు కష్టపెట్టొద్దు, తొలి సంజ మలి సంజ నిద్రపోవద్దు, మా తల్లి వరలక్ష్మి నిన్ను వీడదప్పుడు, మా తల్లి వరలక్ష్మి నిన్ను వీడదప్పుడు. ఇల్లాలు కంట తడి పెట్టని ఎంట, లలాడని ఎంట గోమాత వెంట, ముంగిళ్ళ ముగ్గుల్లో పసుపు గడపల్లో, పూలల్లో పాలల్లో, పూలల్లో పాలల్లో ధాన్యరాశుల్లో మా తల్లి మహాలక్ష్మి స్థిరముగా నుండు, మా తల్లి మహాలక్ష్మి స్థిరముగా ఉండు.